మే మూడవ తేదీ శుక్రవారం నాడు podili పట్టణంలో ఎన్డీఏ కూటమి ప్రజా గళం బహిరంగ సభ స్థానిక podili పెద్ద బస్టాండ్లో సాయంత్రం నాలుగు గంటలకు ఏర్పాటు చేసినట్లు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి మీడియాకు తెలిపారు. ప్రజాగళం బహిరంగ సభలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు ముఖ్య అతిథిగా హాజరు కానున్నారని కందుల నారాయణ రెడ్డి తెలిపారు. స్థానిక మున్సిపల్ పరిధిలోని మాదాలువారి పాలెం సమీపంలో ఒక ప్రైవేట్ లేఅవుట్ నందు హెలిప్యాడ్ ఏర్పాటు చేసినట్లు సంబంధించిన పనులు వేగవంతంగా జరుగుతున్నట్లు ఆయన తెలిపారు. శుక్రవారం సాయంత్రం నాలుగు గంటలకు మాదాలువారిపాలెం వద్ద ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ దిగి అక్కడి నుంచి మార్కాపురం క్రాస్ రోడ్, విశ్వనాథపురం మీదుగా పెద్ద బస్టాండ్ వరకు రోడ్ షో నిర్వహించి అనంతరం పెద్ద బస్టాండ్ నందు ప్రజా గళం బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు కూటమి అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, janasena, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ప్రజలను సమీకరించి ప్రజాగళం బహిరంగ సభను జయప్రదం చేయాలని ఆయన కోరారు.
వాళ్ళు సాయంత్రానికి వస్తారు కదా.
పైనుంచి వాళ్ళు వచ్చేది కాదు, మనం వేయటమే కదా. ఇంకా అయినా వాళ్ళు వచ్చి చూసేదాకంటే ఈ- ఈ రోజు కాదు అది.
మనకు దానికి దుమ్ము లేకుండా రేపు కొట్టుకుందాం దుమ్ము.
ఆ దుమ్ముకులే అటు ఒక రైట్ అది కట్టుదాము అటువల్ల
రేపు ఉదయం నుంచి కొట్టిద్దాం. రేపు ఉదయం నుంచి కొట్టిద్దాం అటు దుమ్ము లేకుండా.
ఈరోజు కొడితే రోలింగ్ దిక్కుతే ఒక రౌ లెవెల్ దాని మీద కూడా రోలింగ్ అటు ఇటు అటు.
దాని మీద కూడా మొత్తం కావాలి.
గాలి తొంగిపోతుంది. ఇవ్వలేదు.
మూడవ తారీఖున అనగా శుక్రవారం సాయంత్రం నాలుగు గంటలకు మన podili పట్టణానికి నారా చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమాన్ని మార్కాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, janasena, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇది అన్ఎక్స్పెక్టెడ్గా రాత్రికి రాత్రి కన్ఫర్మ్ చేసినటువంటి కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇదే మా పిలుపుగా భావించి కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, ప్రజలు కానీ అందరూ కూడా విరివిగా పాల్గొనాల్సిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం. ఆల్రెడీ హెలిప్యాడ్కి సంబంధించినటువంటి పనులు కూడా ప్రారంభమయ్యాయి. రేపు మధ్యాహ్నానికల్లా హెలిప్యాడ్ను రెడీ చేసేస్తాం. రేపు నాలుగు గంటలకల్లా చంద్రబాబు గారు ల్యాండ్ అవుతారు. నాలుగు నుంచి ఐదు గంటల వరకు మీటింగ్ జరుగుతుంది. మీటింగ్ స్పాట్ ప్రజలందరూ కూడా తరలి రావాలని చెప్పి కోరుతా ఉన్నాం.